ఎయిర్ ఇండియా విమానం మూడింతలు ఖాళీగా వుంది. న్యూయార్క్ నుంచి హైదరాబాద్ మధ్యాహ్నం ఫ్లైట్. ఎకానమీ క్లాసులో ముందు సీట్లలో కూర్చున్నారు హాసిని, హారతి. హేమ మరీ మరీ పిలిచింది తన పెళ్ళికి. ఇంటర్మీడియట్ లో మన క్లాస్ మేట్స్ అందర్నీ పిలిచిందట. మన వాళ్ళందరూ వస్తారు. మీరూ రండి. పల్లెటూళ్ళో పెళ్ళి. అయిదురోజుల పెళ్ళి. జీవితంలో గుర్తుండిపోయే అరుదైన సంఘటనల్లో ఒకటవుతుందని నా నమ్మకం. కొన్నాళ్ళు మీ కంప్యూటర్ కీ, మీ అండర్ గ్రౌండ్ లోకల్ ట్రైన్స్ కి, పద్నాలుగు గంటల బిజీ ఉద్యోగాలకి గుడ్ బై చెప్పండి తాత్కాలికంగా. మీ డాలర్స్ ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ మన దేశంలో, మన ఊరిలో, మన దగ్గర వాళ్ళతో, మన స్నేహితులతో జాలీగా గడపవచ్చు. విమానం టేకాఫ్ అయింది. హాసిని ముభావంగా వుంది. ఏమే డల్ గా వున్నావేంటి? మన ఊరు వెళ్ళడం, మన వాళ్ళందర్నీ చూడటం నాకు చాలా ఉత్సుకతగా వుంది. నువ్వేమిటి మూతి ముడుచుకుని? హాసిని హారతిని చూసి అంది భారమైన కంఠంతో. నాకు భరద్వాజ్ గుర్తుకొస్తున్నాడు. ఎక్కడున్నాడో? దిగులు ధ్వనించింది హాసిని గొంతులో. మర్చిపోలేదా? ఎలా మర్చిపోవడం? పదహారేళ్ళ వయసులో చేసిన చిలిపి పని. దాంతో భరద్వాజ్ కనపడకుండా పోవడం ఎలా మర్చిపోవడం? అప్పుడు చదువులో నువ్వూ భరద్వాజ్ టాపర్స్. ఒకళ్ళను ఇంకొకరు మించాలని విపరీతంగా శ్రమపడ్డారు. నీ వరకు నీవు కృషి చేశావు. కానీ గెలవాలని నువ్వు చేసిన ఆ పని తక్కువదా? దాంతో వాడి దిమ్మ తిరిగి పోయుంటుంది. యుద్ధంలోనూ, ప్రేమలోనూ ప్రతిచర్య సమర్ధనీయమే. ఇప్పుడు బాధపడడం అనవసరం. హారతీ! ఆ ఐడియా ఇచ్చింది నువ్వే కదా? భరద్వాజుని కొట్టాలంటే అలాంటి ట్రిక్ చేయాలని. ఆ ప్రేరణతో నీకు నేను ఆ ఆలోచన చెప్పాను. ఆ ఆలోచన నీకు అన్వయించాను. నువ్వూ చక్కగా అభినయించావు. మర్చిపోయావా? ఇంటర్ ఫైనల్ పరీక్షల్లో టాప్ వచ్చిన వాళ్ళకి బంగారు పతకం, పదివేలు నగదు బహుమతి. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో పూర్తి ఫీజు మినహాయింపు అని ప్రకటించారు. ఆ పోటీలో ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినపడేవి. ఒకటి హాసిని. అదే నువ్వు. రెండోది భరద్వాజ్. ఆ బహుమానం ఒక్కరికే వస్తుంది. అది ఎవరు? నువ్వా భరద్వాజా? నాకే గొప్ప టెన్షనుండేది. ఇక నీ సంగతి ఊహించలేనిది. అంత ఉత్కంఠ. అప్పుడు నేను చదివిన నవలల్లోలా చేయమని నేనే సలహా ఇచ్చాను. దాని ప్రకారం ఏదో మిషతో భరద్వాజ్ ని మన రూమ్ కి పిలవాలి. ఆ తర్వాత భరద్వాజ్ తో ఎలా ఆడుకోవాలో నిర్ణయించుకున్నాం. మన పథకం విజయవంతమైతే వాడు ఔట్. బహుమతి మొత్తం నీదే. అదే నా గమ్యం. అప్పటి మన గోల్ అమెరికాలో ఉద్యోగం. ఎలాగైనా నేను అమెరికా వెళ్ళగలను. ఆ ఆర్థిక బలం నాకు వుంది. కానీ నువ్వు రావాలి. పై చదువులు చదవాలి. అందుకే నేనలా చేశాను. అప్పటి నా ఆలోచనల్లో నేను చెప్పిన ఆ సలహా తప్పుగా అనిపించలేదు. అనుకున్న ప్లాన్ ప్రకారం భరద్వాజ్ ని పిలిచాము. సబ్జెక్ట్ లో సందేహాలు తీర్చుకోవడానికి అనే మిషతో.
ఆ రోజు ఆదివారం. భరద్వాజ్ వచ్చాడు. హాసినికి ఫిజిక్స్ లో డౌట్సున్నాయని, నువ్వు ఇంటెలిజెంట్ కాబట్టి ఆ డౌట్స్ నువ్వే తీర్చాలని చెప్పాను. ముందు నేను అడిగినప్పుడు అతను అంగీకరించలేదు. నేను ప్లీజ్ అనగానే నో అనలేకపోయాడు. భరద్వాజ్ బిడియపడుతూ మన గదిలోకి ప్రవేశించాడు. హాసిని ఇప్పుడే వస్తుంది. నువ్వు కూర్చో అని నేను బయటకు వచ్చేశాను. భరద్వాజ్ సోఫాలో కూర్చున్నాడు. సోఫాకి ఎదురుగా నిలువుటద్దం. టీపాయ్ మీద వున్న పుస్తకాలు తిరగేస్తున్నాడు. యధాలాపంగా అద్దంలో చూశాడు. బాత్ రూమ్ లో హాసిని స్నానఘట్టం నడుస్తూ వుంది. లోపల ట్యూబ్ లైట్ వెలుతురు అద్దంలో ప్రతిబింబిస్తోంది. లోపలి దృశ్యం చూసి అదిరిపడ్డాడు. ఉడుకు రక్తం చివ్వున చిమ్మింది. శరీరంలో ఆవిర్లు. అక్కడ నీటి ఆవిర్లు. ఇక్కడ మేని ఆవిర్లు. అప్పుడు హాసిని శరీరం మంచులో తడిసిన ఎర్ర గులాబీ లాంటిది. భుజంమీద టవల్ వేసుకుని బయటకు వచ్చింది. ఎవరు? భరద్వాజ్ నువ్వేమిటిక్కడ? అక్కడ ఒక టీనేజ్ కుర్రాడున్నట్టు అప్పుడే గ్రహించినట్టు సిగ్గుపడింది. ఇది నటన కాదు. సహజమే. నేనూ నేను హారతి రమ్మంటే వచ్చాను. సారీ సారీ ఏదో డౌట్ సరే నేను వెళ్తా అని తలుపు తీసుకుని భరద్వాజ్ బయటకు పరుగెత్తాడు. ఏమే హాసినీ! ఎంత సాహసమే? మొత్తమంతా చూపించి వాడి మైండ్ బ్లాక్ చేసుంటావు హారతి మాటలకి హాసిని సిగ్గుపడుతూ అంది. పాపం భరద్వాజ్. అసలు నా స్థానంలో నువ్వున్నా అంతే. నాకన్నా తక్కువ కాదు నీ సోయగం. ఆ షాక్ ఏదో నువ్విచ్చుంటే బాగుండేది. ఆఁ నాకేం అవసరం అప్పనంగా అందాలు ఆరబోయడానికి? గోల్డ్ మెడల్ కావాలనుకున్నదానివి నువ్వు. నాకేమి గరుజు? అఫ్ కోర్స్ ఆలోచన నాదే. కానీ ఆచరణ నీది. ఈ దెబ్బతో భరద్వాజ్ కి కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఎంత చదివినా, ఎంత నేర్చినా, ఎంత వారలైనా కాంతదాసులే అంటారు కదా! అయినా ఇదేమైనా సామాన్య యవ్వనపు కాటా? నూనూగు మీసాల చిన్నవాడిమీద సాగిన వేట కాకపోతే? సంఘటన అయిన తర్వాత పరీక్షలకి ప్రిపరేషన్ సెలవులు మొదలయ్యాయి. పరీక్షా ప్రాంగణంలో భరద్వాజ్ కనపళ్ళేదు. పరీక్ష రాశాడో లేదో తెలియదు. అనుకున్నట్టే హాసిని బంగారు పతకం సాధించింది. దాంతోపాటు వచ్చే నగదు తీసుకుంది. హారతితోపాటు ఇంజనీరింగ్ లో చేరింది. భరద్వాజ్ జ్ఞాపకాలు హాసినిని వదల్లేదు. పరీక్ష రాస్తే తప్పకుండా మొదటి బహుమతి తీసుకునేవాడే. టక్కరితనంతో అది తాను లాక్కుంది. అతడి జ్ఞాపకాలు ఆమెను వదల్లేదు. పెళ్ళి మండపం అతిథులతో నిండిపోయింది. హాసిని కళ్ళు భరద్వాజ్ ని వెతుకుతున్నాయి. హేమ పెళ్ళి జరిగింది. పాత స్నేహితులతో విందు భోజనం ముగిసింది. అప్పుడు కనపడింది హాసిని. ఏయ్ నీ భోజనం అయిందా? నాదీ అయింది. ఎవరితోనో తెలుసా? భరద్వాజ్ తో. నీకు చూపిస్తారా? హాసిని మనసు ఝల్లుమంది. భరద్వాజ్ వచ్చాడా? ఏమే మాట్లాడావా? ఏమన్నాడు?
తను నన్ను గుర్తుపట్టలేదట. నేనెవరో తెలియదట. చేసేది లేక వచ్చేశాను. నువ్వు కనపడు. ఎంతైనా మొదటి అనుభవం అదే దృశ్య అనుభవం నీతోనే కదా! కానీ నిన్నైనా గుర్తుపడతాడేమో చూద్దాం. హేమ వివాహం అయిన నాలుగోరోజు హారతి గదికి వెళ్ళింది హాసిని. మౌనరాగం ఆలపిస్తోంది హారతి. ఎప్పుడూ హుషారుగా వుండే ఆమె ఎందుకో ఉదాసీనంగా వుంది. సంగీత కచేరీ జరిగింది. పాటలు బాగా పాడాడు. నువ్వు రాలేదేం? సాయంత్రం నుంచి ఎక్కడున్నావు? హారతి హఠాత్తుగా అన్నది. మా వాళ్ళకి చెప్పేశాను. నేను భరద్వాజ్ ని పెళ్ళి చేసుకుంటానని. అనగానే నెత్తిన పిడుగుపడ్డట్టు అదిరిపడింది హాసిని. నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలేమైంది? హారతి కొంత సమయం తర్వాత చెప్పడం మొదలుపెట్టింది. ఈ భరద్వాజ్ నాకు ఓ మొండివాడిలా కనపడ్డాడు. ఇంటర్లో వుండగా నువ్వు ప్రయోగించిన అస్త్రం అదే వివస్త్రాస్త్రం నేనూ ప్రయోగించాలని భరద్వాజ్ ని నా రూమ్ కి పిలిచాను. నా అందాల తలుపులు ఒక్కొక్కటిగా తెరిచాను. తలుపులు లాంటి నా వలువలు తెరిచాను. పరిపక్వమైన అందాలు చూసి ఈ సీనియర్ భరద్వాజ్ కుదేలవుతాడనుకున్నాను. అప్పుడు వాడికి బుద్ధి చెప్పాలనుకున్నాను. నేను ఓడిపోయాను. నాకు నా నగ్నత్వానికి ఒక తెర మాత్రమే అడ్డు. అప్పుడు నా దగ్గరగా వచ్చాడు. నా భుజంమీద చేయివేశాడు. నాకు దగ్గరగా మూర్తీభవించిన మగతనం ఆ స్పర్శతో నాకు ఒళ్ళు జల్లుమంది. నా నరాలు బలహీనమైపోయాయి. నేనే అతన్ని బలంగా కౌగిలించుకున్నాను. అతని ఆలింగనంలో నాలో స్త్రీత్వం మేల్కొంది. నన్ను తన చేతిలోకి తీసుకుని ఎత్తుకుని వెళ్ళి ఓ సోఫాలో కూర్చోబెట్టాడు. నేను విడిచిన ఒక్కో వలువ నాపై వేశాడు. అక్కడే భరద్వాజ్ వ్యక్తిత్వం నాకు బోధపడింది. అప్పుడు అన్నాడతను. చిరునవ్వుతో, హావభావాలతో, సిగ్గుతో కలగలిసిన భయంతో, ముఖం పక్కకు తిప్పుకోవడంతో, అల్లరితో, కడకంటి చూపులతో, ప్రేమ నిండిన మాటలతో ఇలా ఎన్నో భావాలతో స్త్రీలు పురుషుల్ని కట్టిపడేస్తారు. అందరికీ మీలాంటి మేని సౌందర్యం వుండదు. అందంతో కాదు చతురత, సంభాషణ, క్రీగంట చూపు ఇవి ఆకట్టుకున్నట్టు ఏ దశలోనూ దిశలోనూ దిశ మొల ఎంత అందమైన స్త్రీదైనా ఆకర్షించలేదు. నాలాంటి వాళ్ళకి కొన్ని అభిప్రాయాలుంటాయి. నాకు మీరు నిరాశని మిగిల్చారు. అని అన్నాడు. అప్పుడు నేను భరద్వాజ్ ని పట్టుకుని బోరుమని ఏడ్చాను. నేను చేసినది తప్పని నాకే అనిపించింది. భరద్వాజ్ మెల్లిగా నా భుజం తట్టి, నా చుబుకం చుంబించి, నా వీపుపై ఆప్యాయంగా తట్టి కదిలిపోయాడు. అలా వెళ్ళిపోయాడు. నాలో అతనంటే అపార ప్రేమ పుట్టింది. ఇంటికి ఫోన్ చేసి చెప్పాను. భరద్వాజ్ నా భర్త. హారతి ఒక్కొక్క మాట ఒక్కొక్క తూటాలా హాసిని మనసు గాయపరిచింది. భరద్వాజ్ కి అంత ఆలోచన వుంటే ఆ మాట అప్పుడు తనకెందుకు చెప్పలేదు? వికసించని మనసువల్ల మౌనంగా వెళ్ళిపోయింది హాసిని. మనసు బరువుతో కళ్ళు బరువెక్కలేదు. ఆ రాత్రి నిద్రలేని రాత్రి గడిపింది. మర్నాడు భరద్వాజ్ కారు తీసుకునొచ్చాడు. వాళ్ళ ఊరు దగ్గరే. హారతిని, హాసినిని ఎక్కమన్నాడు.
ఈ రోజు ఇక్కడ రివాజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. జనం పేకాటలో, పిచ్చాపాటీ కబుర్లతోనూ కాలక్షేపం చేస్తున్నారు. మనం మా ఊరు వెళ్దాం అన్నాడు. నేనెందుకు? నేను రాను అంది హాసిని నిరాసక్తంగా. మీరు రాకుండా ఎలా? మా ఊరిలో మీకు ఊహించని విషయం చూపించాలి హాసినిగారూ! అన్నాడు. హాసినిగారూ? అనుకుంది హాసిని. హారతి, భరద్వాజ్ ఒకటైనప్పుడు హాసిని గారుగానే మిగిలిపోతుంది. అయిష్టంగా కారు ఎక్కింది. దగ్గరైంది తాను ముందుగా. హారతి ఇప్పుడు వచ్చి ఏదో మాయచేసి భరద్వాజ్ ని దక్కించుకుంది. భరద్వాజ్ ఊరు దగ్గరే. ఒక గంటలో అక్కడ వున్నారు. మాది వ్యవసాయ వ్యాపార కుటుంబం. మా కుటుంబాన్ని మీకు పరిచయం చేసేముందు మీకు కొన్ని చిత్రాలు చూపించాలి. ఇంట్లో అలికిడి లేదు. పెద్ద ఇళ్ళలో ఇది సామాన్యం. ప్రతి మనిషికీ ప్రత్యేకమైన గదులు. నిశ్శబ్దంగా వున్న గదిలో ప్రవేశించారు ఆ ముగ్గురూ. అక్కడ అదీ విచిత్రమే. హాసిని పోలికలతో ఎన్నో చిత్రాలు. ఇంటర్ చదివేటప్పుడు ఆ స్నానఘట్టం ఇప్పుడు రంగురంగుల్లో, అనేకమైన కోణాల్లో నిజంగా దిగ్భ్రమ కలిగించే చిత్రాలు. హాసిని దిమ్మ తిరిగిపోయింది. భరద్వాజ్ మర్చిపోలేదు. ఆ రోజు తన చక్షుకటకంలో హాసినిని ఫోటో తీశాడు. అదే ఈ చిత్రాల సమాహారం. తన నగ్న సౌందర్య చిత్రాలు. శరీరంపై జాలువారే నీరు ఎంతో సహజంగా వుంది. మొగ్గ విచ్చుకున్నట్టు మనోహరంగా వుంది తన శరీరం. అప్పటి ఆ శరీరం. హాసిని కళ్ళు ఎరుపెక్కాయి. ఏమిటీ అవమానం? తనని చూశాడు. చిత్రాలు గీశాడు. ఇప్పుడు హారతితో పెళ్ళికి సిద్ధమవుతున్నాడు. పైగా స్త్రీ అందాన్ని గురించి పెద్ద లెక్చర్. ఇప్పుడు ఈ బొమ్మలు చూపించి తనని మరీ గాయపర్చాడు. అశ్లీలత లేని స్త్రీ సౌందర్యం చిత్రంగా గీయడంలో గుస్టావ్ కాబెటు, మోడిగ్లియా మేడా? అని భరద్వాజ్ ఏదో చెప్పబోయేంతలో హాసిని చెయ్యి భరద్వాజ్ చెంపని తాకింది. నీచుడా! ఏమిటి నీ ఉద్దేశ్యం? నన్ను అంటూ వుండగానే అక్కడే ఊహించని twist. Twist in the tale. కథ మలుపు తిరిగింది. ఆశ్చర్యమైన మలుపు. అప్పుడు గుమ్మంలో కనపడిన వ్యక్తిని చూశారు. ఆ ఇద్దరు ముద్దుగుమ్మలు అవాక్కయ్యారు. మరో భరద్వాజ్. అదే ఎత్తులో. కానీ కొంచెం కలర్ తక్కువ. భరద్వాజ్ చెంప తడుముకుంటూ అన్నాడు. ఈ కథ కొంచెం కన్ ఫ్యూజన్ గానే వుంటుంది. ముందు కొంచెం కుదుటపడండి. జాగ్రత్తగా వినండి. నేను అనిల్ భరద్వాజ్. ఇప్పుడు మీరు చూస్తుంది తమ్ముడు అఖిల్ భరద్వాజ్. వాడే ఇంటర్లో మీ క్లాస్ మేటు. పెళ్ళిలో హారతి నన్ను చూసి అఖిల్ అని పొరబడింది. నన్ను పలకరించినప్పుడు తెలియనట్టే ప్రవర్తించాను. ఎందుకంటే నిజంగా నాకు హారతి ఎవరో తెలియదు. హాసిని ఎవరో తెలియదు. మీ క్లాస్ మేట్ నాకు చెప్పినప్పుడు నాకు అర్థమైంది నన్ను చూసి మీరు అఖిల్ అనుకున్నారని. ఆ తర్వాత హారతి నాతో ఆ రాత్రి మీరంతా సంగీత విభావరిలో ఆనందిస్తున్నప్పుడు నేను అపురూప సౌందర్య వీక్షణ చేస్తున్నప్పుడు అప్పుడు నాకు కథ మొత్తం అర్థమైంది.
విషయం అర్ధమవడానికి కొంత సమయం పట్టింది హాసినికి, హారతికి. లేత వయసులో మీరు ఆడిన నాటకానికి అఖిల్ కి మతిపోయింది. నా దగ్గరకు వచ్చాడు. నేనప్పుడు మిడ్నాపూర్ మెడికల్ కాలేజీలో మెడిసిన్ మొదటి సంవత్సరం చదువుతున్నాను. పిచ్చివాడిలా ఉదాసీనంగా వున్న వాడిని చూసి గుచ్చిగుచ్చి అడిగాను. వాడు వివరంగా చెప్పాడు. వాడు ఏడుస్తున్నాడు. చదువు మానేస్తానన్నాడు. ఎప్పుడూ హాసిని జపమే. పిచ్చి పట్టింది. సైక్రియాటిస్టు రెండు వారాలు చికిత్స చేసిన తర్వాత మళ్ళీ మామూలు మనిషయ్యాడు. నెమ్మదిగా నచ్చజెప్పి పరీక్ష రాయించాను. ర్యాంకు రాలేదు. సీటు వచ్చింది. Paid seat. నేను వైద్యవిద్య అభ్యసిస్తున్నాను. నాకు హ్యూమన్ అనాటమీ తెలుసు. వాడికి మానవ శరీర శాస్త్రం మీద ఆసక్తి కలిగింది హాసినిగారిని చూసిన తర్వాత. స్వతహాగా వాడు ఆర్టిస్టు. అందుకే మీ బొమ్మలు ఎక్కడపడితే అక్కడ అనేక కోణాల్లో గీశాడు. అందమైన చిత్రాలు. వాటిలో అశ్లీలత లేదు. ఇదో రకం పిచ్చి. ఎవరినీ బాధించని పిచ్చి. హాసినికి తాను చేసిన తప్పర్ధమైంది. హాసిని సారీ మీరు అఖిల్ అనుకుని అని బాధపడుతూ అంది. మీరిద్దరూ బాధపడనక్కర్లేదు. మానసిక విశ్లేషణలో ఒక కొత్త విషయం బోధపడింది. ప్రేమలో వున్నప్పుడు మనిషి ప్రవర్తనలో మార్పు వస్తుంది. గంభీరంగా వుండే మనిషి కూడా సామాన్యుడిలా మారిపోతాడు. మిస్ హాసిని అప్పుడు ఆ చిన్న వయసులో అఖిల్ ప్రేమలో పడింది. అందుకే ఆమె హారతి చెప్పిన వశీకరణ ఉపాయానికి ఒప్పుకుంది. పైగా ఆమెకు అవసరం కూడా వుంది. ఆ గందరగోళ పరిస్థితుల్లో అలా చేయడం వింతకాదు. అఖిల్ అంటే వుండే ఆరాధన వల్లే అప్పుడు ఆ విచిత్ర వస్త్రాపహరణకు ఒప్పుకుంది. హాసిని తేరుకుంది. అపరాధ భావన పోయింది. కోపం పోయి దాని స్థానంలో కుతూహలం ప్రవేశించింది. అనిల్ గారూ! మరి హారతి? అనిల్ హారతి వైపు చూసి అన్నాడు. వలపులో వున్న వ్యక్తి ఇలా బిజార్ అంటే వింతగా ప్రవర్తిస్తుంటారని చెబుతారు. అంటే హారతి మిమ్మల్ని ఆ సంగతి నన్ను కాదు ఆమెని అడగాలి. ఆ సమయంలో అఖిల్ లోపల పని ముగించుకుని బయటకు వచ్చాడు. ఏ దేశమైనా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా మన దేశవాసికి కొన్ని కట్టుబాట్లు వుంటాయి. మన భోజన కట్టుబాట్లు చూడండి. ఒక సమయం, ఒక స్థలం మనకి అలవాటు. కోక్ తాగుతూ బర్గర్ తిన్నా మనం లంచ్ చేయలేదని అంటాం. సమయమూ సందర్భమూ లేని కామం అక్కడిది. ఇక్కడ వన్ నైట్ స్టాండ్ లాంటివి అరుదు. ఇక మన వివాహ వ్యవస్థ, దాన్లో వుండే ఆధారాలు విశిష్టమైనవి. మన విశ్వాసాలు పవిత్రమైనవి. మీ నగ్న సౌందర్యం చూసిన తరువాత నాకూ అఖిల్ కీ వేరే ఆలోచనే లేదు. మీరు మాత్రమే మా జీవిత భాగస్వాములు అని నిర్ణయించుకున్నాం. తిరుగు ప్రయాణంలో అఖిల్ భరద్వాజ్ కూడా వాళ్ళతో వున్నాడు. నాలుగో రోజు పెళ్ళి తంతు అయిన తర్వాత హేమ ఖాళీగా వుంది. అమ్మాయిలూ! జరిగినది నాకు అనిల్ చెప్పాడు. నాకూ అనిపించింది మీ జంటలు సరిగా కుదిరాయని. హారతి ఇప్పటికే ఇంట్లో వాళ్ళతో మాట్లాడింది.
ఇక హాసినికి అభ్యంతరం లేకపోతే అని అంటుండగానే హాసిని లేచి లోపలికి వెళ్ళిపోయింది. హేమా ఇలా రా అని పిలిచింది. లోపలికి వెళ్ళిన హేమతో హాసిని అంది. నా దేహాన్ని పూర్తిగా అఖిల్ చూశాడు. అతనే ఆఖరువాడు కావాలి అంది. హేమ నవ్వుతూ బయటకు వచ్చింది. లైన్ క్లియర్ ఇక పెళ్ళికి ఏర్పాట్లు చేసుకోవాలి. ఒకటి కాదు రెండు. హాసిని అఖిల్, హారతి అనిల్. ఇంటి పేరు ఒక్కటే భరద్వాజ్. కన్నె వధువుగా మారింది. సాంప్రదాయబద్ధంగా వివాహాలు జరిగాయి.